నల్గొండ పట్టణంలోని లక్ష్మీ గార్డెన్స్ లో తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మహాసభలు జరిగే కార్యక్రమానికి తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో, విద్యా వ్యవస్థను ముందుకు తీసుకువెళ్లడంలో, రాష్ట్రాలు అభివృద్ధి చెందడంలో ఉపాధ్యాయుల యొక్క పాత్రనే కీలకమని ఆయన తెలిపారు.
సాగుతా ఉన్నది. మన సీనియర్ నాయకులు విద్యాసాగర్ రెడ్డి గారు, నల్గొండ జిల్లా వాస్తవ్యులు, రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులుగా ఉన్నారు శిబిరంలో. కానీ విద్యాసాగర్ రెడ్డి గారు క్లాక్ టవర్ నుంచి ప్రారంభించి ఇక్కడి వరకు వారికి ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ వారు పతాకావిష్కరణ గావిస్తా ఉన్నారు. కాంగ్రెస్ చప్పట్లు కొట్టద్దు. ఇప్పుడు ఎగరాలి ఎగరాలి అధ్యయనం అధ్యాపన సామాజిక సృగత ప్రజాతో ధిక్కారపు గళమెత్తిన కాళోజీ దాశరథి వీరులు కొమరం భీము ఐలమ్మల చేతితో ఎగరాలి ఎగరాలి ఎర్రెర్రని జెండా. వివక్షతను వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. మిత్రులారా, ఇప్పుడు అమరవీరులకు నివాళి అర్పించే కార్యక్రమం ఉంటుంది. ముందుగా
అమర్ హై కామ్రేడ్ మైనేని వెంకటరత్నం గారు, అమర్ హై కామ్రేడ్ మైనేని వెంకటరత్నం గారు, జోహార్లు కామ్రేడ్ మైనేని వెంకటరత్నం గారికి జోహార్ జోహార్. అమర్ హై కామ్రేడ్ అప్పారి వెంకటస్వామి గారు, కామ్రేడ్ అప్పారి.
బహుదొడ్డ మా బిడ్డ ఐలమ్మ, బహుదొడ్డ యోధుడు మా దొడ్డి కొమరయ్యా, తెలుప ఎవరయ్యా చెప్పంగా వేల అన్న నేల ఇది రన్న స్వాగతం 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 స్వాగతం. పానగల్లి కళా చెరి పిల్లల మర్రి, పానగల్లు దేవరకొండ కొలను పాక మట్టపల్లి, కొలను పాక మట్టపల్లి.
గురుకులాల సమస్యలు పరిష్కారం చేయాలి, కేజీబీల సమస్యలు పరిష్కారం చేయాలి, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయండి, విద్యారంగాన్ని పెద్ద ఎత్తున సంస్కరించండి. వచ్చే విద్యా సంవత్సరం ప్రభుత్వ బళ్ళలోనే మా పిల్లలు చేర్పించాలనే రకంగా ఈ మహాసభ నిర్వహించబోతున్నాం. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం తగు నిర్ణయాలు చేయాలని చెప్పి, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, ఎవరికి అసంతృప్తి అశాంతి లేకుండా చేసి వచ్చే విద్యా సంవత్సరాన్ని సజావుగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని రద్దు చేసుకోండి, రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా విద్యను రూపొందించండి. అదే పద్ధతిలో ఈ దేశ రాజ్యాంగ విలువలను రక్షించడానికి అవసరమైన చర్యలు తీసుకోండి తప్ప వేరే పద్ధతులు ఉపయోగించొద్దని. మధ్యాహ్న భోజనానికి మీరే 60% ఇస్తున్నారు. గుడ్డు ధర 5 రూపాయలు ఉంటే 6.5 7 అమ్ముతుంది. మధ్యాహ్న భోజన రేట్లు పెంచండి, సమగ్ర శిక్ష డబ్బులు పెంచండి. అన్ని విద్యారంగానికి కేంద్ర బడ్జెట్ లో 10%, రాష్ట్ర బడ్జెట్ లో 15% కేటాయించే విధంగా నిధులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. మహాసభల విజయవంతానికి కృషి చేస్తున్న అందరికీ మరొకసారి పేరు పేరున.
సద్వినియోగం అవుతాయి.
డ్రోన్ షాట్ కొట్టమను.
లేకపోతే కొంతకాలం మాత్రమే మనం దాన్ని ఆస్వాదిస్తాం, మిగతాదంతా నీటిలో పోసినటువంటి పద్ధతిలో మరి వ్యవహారం జరుగుతూ ఉంది.
ఒకటి పైన ఉండు. డ్రోన్ షాట్,
అదేవిధంగా మనం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నల్గొండ జిల్లా విప్లవాల కిల్లా అని చాలా చెప్పాము ఇప్పటిదాకా, తెలంగాణ సాయుధ పోరాటం అని. కానీ అక్షరాస్యతలో 66.6% మాత్రమే ఉన్నాం. ఇంకా చెన్నంపేట, నేరేడుగొమ్ము, డిండి ఆ ప్రాంతాలకు పోతే 44% మాత్రమే అక్షరాస్యత ఉన్నారు. కారణం ఏంటి అనేది నేను పార్లమెంట్ సభ్యులుగా పలు సందర్భాల్లో మండల పరిషత్ మీటింగ్లకు పోతే మా 228 పోస్టులు సార్, 140 పోస్టులు ఖాళీలు అని చెప్తారు. ఎవరు కూడా అక్కడికి పోయేదానికి. కానీ నాకున్న ఈ 30-40 సంవత్సరాల రాజకీయ జీవితంలో 3 సార్లు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న సందర్భంలో యూటీఎఫ్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు కొంత క్రమశిక్షణతో పనిచేస్తారనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకు ఉంది. కాబట్టి విద్యా వ్యవస్థ భవిష్యత్తు కానీ, మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు కానీ మన మీద ఉన్నదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రతి వ్యవస్థలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. కానీ ఉన్న మంచోళ్ళు అయినా సరే ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోయే దాంట్లో కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
కెమెరా చూసుకుంటున్నాను.
నా మిత్రులు నర్సిరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మీద ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసి ఇచ్చారు, మా సభ్యులందరికీ ఇచ్చారు, ప్రభుత్వానికి మొత్తం కూడా ఇచ్చారు. ఏం చేస్తే ఏం లాభం, ఏ స్టాటిస్టిక్స్తో సహా వారు మనకు అందివ్వడం కూడా జరిగిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.